కోనసీమలో ఎక్కువ మంది ప్రజలు క్యాన్సర్, కిడ్నీ వ్యాధులకు గురవుతున్నారని MLA Giddi Satyanarayana తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముంగండ గ్రామంలో 25 లక్షలతో నిర్మించిన అదనపు మైక్రో ఫిల్టర్ను ప్రారంభించారు. ఓఎన్జీసీ డ్రిల్లింగ్ చేయడంతో భూగర్భ జలాలు కలుషితమయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో చర్చించి ప్రజలకు తాగునీరు అందించాలని సూచించారు.
గత కొంతకాలంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఓఎన్జీసీ వారు డ్రిల్లింగ్ని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవటం వల్ల త్రాగునీటి సమస్య ఈ ప్రాంత ప్రజలకందరికీ రావడం జరిగింది. దాన్ని ఎవరూ గమనించట్లేదు. ఆ త్రాగునీటి సమస్యతో పాటు ప్రజలందరి యొక్క ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఆ కారణంగానే మన నియోజకవర్గంలో కానీ, ఈ కోనసీమ ప్రాంతంలో కానీ ఎక్కువ మందికి క్యాన్సరు, కిడ్నీస్ ప్రాబ్లం, ఈ రెండు డిసీజెస్ మెయిన్ ఈ వాటర్ పొల్యూషన్ వల్ల వస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.